ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మిథున రాశి వారికి యథార్థంగా కొంచెం ధైర్యంగా గనక అడుగులు ముందుకు వేస్తే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది, అంతా శుభమే జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మరి అనుకూలంగా ఉండాలి అని అంటే కాస్త ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయటం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఏదైనా ఇబ్బంది కలిగింది అని అంటే వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వటం అనేది కూడా చాలా చాలా మంచిది. అయితే ఇలాంటి ఇబ్బందులు కష్టాలు ఏవీ లేకుండా హ్యాపీగా ముందుకెళ్ళిపోవాలి అంటే ప్రతిరోజు కూడా శ్రీరామ రక్షా స్తోత్రం అని ఉంటుంది, ప్రతిరోజు చదవండి. అలాగే మహామృత్యుంజయ మంత్రం అని చెప్పేసి ఉంటుంది స్తోత్రము, అది కూడా చదవండి నాన్న. ఓం త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివంధనాత్ మృత్యోర్ వృక్షయో అమృతాత్. ఈ స్తోత్రము ప్రతిరోజు కూడా కనీసంలో కనీసంగా ఒక పదకొండు సార్లైనా చదవండి. నూట ఎనిమిది సార్లు చదవడము వాస్తవంగా చాలా మంచిది. కాని పక్షంలో కనీసం పదకొండు సార్లైనా చదవండి నాన్న. మీకు ఐశ్వర్యపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. విద్యారంగంలో అంటే విద్య వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా కాస్త శ్రద్ధగా చదవటం అనేది చేస్తే మాత్రం చక్కగా కలిసి వస్తుంది నాన్న. అలాగే ఏ పని చేసినా సరే ఏదైనా ఆటంకాలు అవమానాలు ఎదురైనవి అని అంటే ఎప్పుడూ మానసికంగా ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అనుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి, అంత శుభం చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.